My name is G. Naveen and I am studying in 8th class.
My name is K. Amarendra. I am studying 7th class. Phone వల్ల జరిగే నష్టాలు చిన్న స్కిట్ చేస్తాను, 1 మినిట్ అయిపోతుంది.
వినండి పిల్లలు, వాళ్ళు మైక్ వద్దట, డైరెక్ట్ చెప్తారట.
అదే కదా. హలో, ఫోన్ వల్ల జరిగే నష్టాలు, ఫోన్తోని ఎలాంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు డ్రైవింగ్ చేసేప్పుడు అనే దాని గురించి పిల్లలు ఒక 1 మినిట్లో చేస్తున్నారు. వాళ్ళు అనుకోకుండా రెడీ అయ్యారు కాబట్టి వాళ్ళను అందరూ కూడా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. స్టార్ట్ చేయండి. ఓకే, చూడండి.
అందరూ సైలెంట్గా ఉండాలి, అందరికి అర్థమవుతుంది.
పడిపోయారు వాళ్ళు రోడ్డు పైన, ఫోన్ నడుపుతూ పడిపోయారు. చేతిలో ఫోన్ పట్టుకుంటూ చెవుల దగ్గర పెట్టుకుని నడపడం వల్ల పడిపోయారు.
అరే, ఇక్కడ ఎవరో పడ్డట్టున్నారు. వీళ్ళు మా ఫ్రెండ్సే. అరే రాము, అరే పండు, అరే రాము, అరే పండు, వీళ్ళకి ఏమైంది? హలో అంబులెన్స్, ఇక్కడ యాక్సిడెంట్ అయింది, బాగా గాయాలు తగిలాయి, జల్ది రండి. అయ్యో, వీళ్ళు ఎన్నిసార్లు చెప్పినా ఫోన్ మాట్లాడుకుంటూనే డ్రైవ్ చేస్తారు. వీళ్ళ అమ్మ నాన్న పరిస్థితి ఏంటో. దయచేసి మీరు కూడా ఫోన్ మాట్లాడుకుంటూ డ్రైవ్ చేయకండి, ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి. Thank you.
అదే చిన్న స్క్రిప్ట్, వాళ్ళు పిల్లలు వచ్చి వాళ్ళు ఇంట్రెస్ట్గా వచ్చి ఒకటి స్క్రిప్ట్ చేయించండి మేడం అని అంటే ఒక సెకండ్ కోసమే చేయించాను. అందరూ వాళ్ళు ఎంకరేజ్ చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you sir, thank you.